మరనాత యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. యేసుక్రీస్తు ప్రభువు శిలువ శ్రమలను తలంచుచు మన శ్రమలను తొలగించుకొనుటకు పవిత్ర బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారము ధ్యానములలో రెండవ రోజు నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనములు. ఆయన అన్యజనులకు అప్పగింపబడును, వారు ఆయనను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్మివేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు. మూడవ దినమున ఆయన మరలా లేచునని చెప్పెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు భూమి మీద సజీవులుగా ఉండి తాను మరణమునకు అప్పగింపబడుదునని, శిక్ష భరించుదునని రాజ్యాధికారులు మతాధికారులు అన్యాయముగా కొరడాలతో కొట్టించి ముళ్ళ కిరీటము ధరింపచేసి మరణమునకు అప్పగించే కుట్రలు చేయుదురని, అయినను మూడవ నాడు పునరుద్ధానుడై మరణమును జయించుదును అనేది దేవుని యొక్క సంకల్పము. ప్రభువు తన శిలువ మరణమునకు సన్నద్ధం అయ్యేవారు. ఎందుకనగా మానవాళి పాప ప్రక్షాళనకు, మానవాళి పాప విమోచనకు గొర్రెపిల్ల యొక్క రక్తం చిందింపబడవలసినదే. ఆ గొర్రెపిల్లగా యేసుక్రీస్తే శిలువ కొయ్య అనే బలిపీఠంపై ప్రాణత్యాగం నొందడానికి సిద్ధమైనారు. ప్రార్థన. మన పాపములకై తన ప్రాణమును బలియాగం చేసిన మన రక్షకుడైన యేసుక్రీస్తు శిలువ శ్రమలను ధ్యానించుటకు ఈ రెండవ రోజును మనకి ఇచ్చిన గొప్ప తరుణము నిమిత్తము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రభువా, నీవు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండే ఉన్నత స్థితిలో నుంచి మా కొరకు మనుష్య కుమారుడిగా దీనస్థితికి వచ్చి సిలువకు అప్పగించుకొని మా పాపములకై నీవు ప్రాణమును త్యాగం చేసినందుకు మేము ఎంతో ధన్యులము. అట్టి ధన్యతను తలంచుచు మరొకసారి శిలువ ధ్యానములలో మా శ్రమలను, మా పాపములను, మా వ్యాధులను, మా బాధలను, మా ఇబ్బందులను, మా శాపములను కొట్టివేసుకొనుటకు నీ శిలువ ధ్యానములలో నడవగల శక్తిని మాకు ఎల్లరికూ దయచేయమని వేడుకొనుచున్నాము. మా కుటుంబములకు, మా బిడ్డలకు, మా బంధుమిత్రులకు, మా సంఘమునకు, మా దేశమునకు, మా యాజకులకు, మాకు కలిగి ఉన్న ప్రతి వాని చుట్టూ నీ రక్త కంచె వేసుకునే కృపలతో మమ్ములను నింపుమని బ్రతిమలాడుకొనుచున్నాము. ఈ నలభై రోజులలో మేము ఎంతో భక్తి శ్రద్ధలతో నీ యొక్క శ్రమలను తలంచుచు ఆ భారం అంతయు నీ మీద వేయగలిగే గొప్ప విశ్వాసమును మాకు అనుగ్రహించుము. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకొనుచున్న నీ బిడ్డలపై మెండుగా దీవెనల వర్షం కుమ్మరించి ఫలింపచేయుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్నారో వారిని బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం దయచేయుము. మేము పొందిన విజయములను, స్వస్థతలను, మేళ్లకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము.
ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసిన వెల్ల అన్ని నూరంతలుగా కుమ్మరించు. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డను విడిచిపెట్టక వారి అన్ని అంశములను నెరవేర్చి ఆశీర్వాదములు వర్షింపచేయము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు సిలువనాథుడైన యేసుక్రీస్తు నామమున మనకై కొరడా దెబ్బలను భరించి రక్తము చిందించిన త్యాగమూర్తి యొక్క రక్షణను ఎల్లప్పుడూ పొందగల భాగ్యములను దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి.
ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you.
Praise the Lord, God bless you. అందరికీ మరనాత.
అందరికీ మరనాత.
యేసుక్రీస్తుని సిలువ ఎప్పుడు ధ్యానము చేయు మాసాతోను సోదరా, మానా దోసంబు నెడబాపు ఈ సంతాప మరణ వ్యాసంబు చే సోదరా.